మనము వంకాయతో ఎన్నో రకాల కర్రీస్ చేస్తాం. గుత్తి వంకాయ, నూనె వంకాయ, వంకాయ కూర అట్లా. ఇప్పుడు నేను చిన్న ఒక వీడియో చెప్తాను చూడండి. ఈ వంకాయలు మనం ముందు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఆయిల్లో ఇట్లా నాలుగు పక్కల ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సింది ఎండుమిర్చి ఒక ఐదు, పల్లీలు ఒక స్పూను, ఎండు కొబ్బరి, ఇక్కడ పచ్చి శనగపప్పు, ధనియాలు, మినప్పప్పు, కొంచెం జీరా, మూడు తెల్లవాయలు, కరివేపాకు, ఈ చింతపండు, ఇది కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక టమాటా, ఇవన్నీ మనం విడివిడిగా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇది డ్రై పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ముందు ఏది వేయాలి పౌడర్ అనేది మీకు చెప్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వంకాయల్ని ఘాటు పెట్టుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి, కొంచెం మెత్తబడే వరకు. చూ చూస్తున్నారు కదా, ఇలా ఇలా చేసి పెట్టుకుంటే ఇప్పుడు మనం ఈ మిక్సీలో అన్నీ వేసుకోవాలి, ఎక్సెప్ట్ చింతపండు, తెల్లగడ్డ, టమాటా, ఈ మూడు తప్పితే మిగతావన్నీ వేసి కొంచెం ఉప్పు వేసి మనం పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం చింతపండు, చిన్న సైజు చింతపండు నేను విడిగా తీసి ఇది కూడా ఫ్రై చేశాను. చింతపండు, ఒక టమాటా, వంకాయలతో పాటు టమాటా కూడా జస్ట్ ఒకరా ఫ్రై చేశాను. అది చూసారు కదా, ఆ పైన తోలు కూడా వచ్చేసింది. సో ఈ ఒక్క టమాటాను కూడా వేసేయాలి. అలాగే ఈ మూడు తెల్లగడ్డ పా తెల్లపాయలు కూడా వేసి మనం ఇప్పుడు బాగా మిక్స్ మిక్సీ పట్టించుకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక వేయించిన కడాయిలో ఇంకొంచెం, అంటే వంకాయలు ఇవన్నీ వేయించుకున్నా కదా, ఫస్ట్ డ్రై ఐటమ్స్ వేయించుకోవాలి, తర్వాత వంకాయలు ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం నూనె పోసి మనం ఒక ఎర్రగడ్డ అంటే ఆనియన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. టమ్ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు పొడి వేద్దాం. ఈ ఇక్కడ నేను మిక్సీ పట్టించాను కదా, ఈ విధంగా వచ్చిన గ్రేవీని మనం ప్రతి వంకాయ లోపల పెట్టేసుకోవాలి. చూసారు కదా, నేను ఆల్రెడీ ఇందులో పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం మసాలా మిగిలింది. ఆ మసాలాని మనం ఆయిల్లో వేసిన తర్వాత కూడా మనం పైన పరుచుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు కొంచెం ఫ్రై ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు పొడి వేసుకోవాలి. ఈ పసుపు పొడి కూడా కొంచెం అటు ఇటు ఫ్రై చేసిన తర్వాత ఈ ఎర్రగడ్డ ముక్కల్ని కొంచెం మనం అట్లా పల్చగా సర్దుకోవాలి. ఎందుకంటే దాని మీద మనం వంకాయలు పెట్టాలి, ఎందుకంటే వంకాయలు మాడకుండా ఉండడానికి. ఇప్పుడు దీనికి కొంచెం రుచి రావాలంటే కొంచెం ఇంగ పౌడర్ను కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ఇది వేస్తారు, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, ఆ ఫ్లేవర్ పడని వాళ్ళు. సో ఇప్పుడు ఈ ఎర్రగడ్డని సిమ్ములో మనం ఇట్లా పరుచుకున్నట్టు చేసి ఒక్కొక్క వంకాయని ఈ విధంగా మనం దాంట్లో పెట్టేసేయాలి.
చేత్తో. ఎందుకు ఈ కాడలు తీయలేదంటే చేత్తో పట్టుకొని పెట్టడానికి, ఏదైనా అవసరమైనప్పుడు చేత్తో పట్టుకొని తిప్పడానికి ఇది ఉపయోగపడుతుంది. చూసారు కదా, మొత్తం పెట్టేశాను. ఇప్పుడు ఈ మిక్సీలో ఉండే మసాలా కూడా వాటిపైన మనం ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. అది ఎర్రగడ్డలు పైన ఉంది కాబట్టి మనకి త్వరగా మాడదు. ఎందుకంటే కొబ్బరి అనేది బాణలిలో పడగానే మాడుతుంది. మనం ఎర్రగడ్డలు పెట్టాం కాబట్టి మాడకుండా ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఇటు అటు ఇటు తిప్పుతూ ఒక ఐదు నిమిషాలు సిమ్ములో ఉడకనిచ్చాలి. ఇప్పుడు తొడాల దగ్గర మనకు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి దీన్ని ఇట్లాగే పెట్టి మనం కొంచెం ఇలాగే తిప్పి అన్నీ తిప్పి కొంచెం ఇప్పుడు మనం మూత పెడదాం. ఎందుకంటే తొడిమల దగ్గర కొంచెం గట్టిగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూస్తే మనకి ప్రతిదీ ఉడికిపోయి ఉంటుంది. మసాలా మనకి మిగిలిన మసాలా కూడా వేసాం కదా, అది కూడా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం అన్నంలో కలుపుకున్నప్పుడు ఈ మసాలాని కలుపుకుంటాము, వంకాయలు బాగుంటుంది అనమాట కర్రీ. సో ఇక్కడ మనకి చాలా టేస్ట్గా ఉండే ఈ గుత్తి వంకాయ సింపుల్గా ఎక్కువ ఆయిల్ లేకుండా నేను చేశాను. ఇది మీరు ఒక్కసారి చేసి చూడండి. ఎప్పుడైనా సరే ఇలా చేయాలనుకుంటే ముందు వంకాయలు వాడ్చండి. లైక్ చేయండి.